హైదరాబాద్ Pathabasti లో ఘోర అగ్ని ప్రమాదం జరిగింది. చార్మినార్ పరిధిలోని గుల్జార్ హౌస్లో అయితే ఈ ప్రమాదం జరిగినట్లు మనకు సమాచారం అందుతుంది. ముఖ్యంగా మొదటి అంతస్తులో మంటలు చెలరేగడం వల్ల అయితే ఆ మంటల్లో చాలామంది చాలా కుటుంబాలు చిక్కుకున్నట్లయితే సమాచారం అందుతుంది. మనకు ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం అయితే అగ్ని ప్రమాదం వల్ల ఎనిమిది మంది చనిపోయినట్లు మనకు సమాచారం అందుతుంది. అలాగే చాలామంది కూడా గాయపడ్డారు. గాయపడిన వారి దగ్గర నుండి ఉస్మానియా హాస్పిటల్, అలాగే మలక్పేట యశోద హాస్పిటల్, డిఆర్డిఓ, అపోలో ఆసుపత్రులకు అయితే తరలించారు. అయితే ఎనిమిది మంది మృతి చెందడం ఇది తీవ్ర దిగ్భ్రాంతికర విషయం. ఎందుకంటే అగ్ని ప్రమాదాలు జరుగుతుంటాయి కానీ ఎక్కువ ఆస్తి నష్టం జరుగుతుంది. కానీ ప్రాణ నష్టం జరగడంతో అయితే స్థానికంగా అయితే ఇది సంచలనం సృష్టించింది. మనం చూసుకున్నట్లయితే ఆ బిల్డింగ్ మొదటి అంతస్తులో ఏసీ కంప్రెషర్ పేలడం వల్లనే ఈ అగ్ని ప్రమాదం జరిగినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే అగ్ని ప్రమాదం మొదటగా మొదటి అంతస్తులో భారీగా మంటలు చెలరేగాయి. అంటే మొదటి రెండు మూడు అంతస్తులో అయితే ఫ్యామిలీ నివాసం ఉంటున్నాయి. ఈ క్రమంలోనే ఆ మంటలు భారీగా చెలరేగడంతో అయితే అక్కడ ఉన్న చిన్నపిల్లలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, చాలామంది అయితే ఆ స్మోక్ అంటే పొగను ముక్కులో కోవడం వల్ల చాలామంది స్పృహ తప్పి పడిపోయారు. అయితే హుటాహుటిన అక్కడికి చేరుకున్న ఫైర్ సిబ్బంది అయితే వారిని కాపాడే ప్రయత్నం చేశారు. చాలామందిని రక్షించారు. కానీ అప్పటికే స్పాట్లోనే ముగ్గురు చనిపోయినట్లయితే మనకు సమాచారం అవుతుంది. తర్వాత ఆసుపత్రిలో మరో ఐదుగురు చనిపోయినట్లయితే మనకు తెలుస్తుంది. అయితే చనిపోయిన వారు ముగ్గురు పురుషులు, ముగ్గురు స్త్రీలతో పాటు ఇద్దరు చిన్నారులు కూడా ఉన్నారు. అయితే ఈ ఘటనపై స్థానికంగా కూడా చర్చ కొనసాగుతుంది. అసలు అగ్ని ప్రమాదం ఎందుకు జరిగింది, కంప్రెషర్ ఎందుకు పేలిందని చెప్పేసి కూడా స్థానికంగా అయితే చర్చ కొనసాగుతుంది. మరోవైపు పోలీసులు కూడా కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు. అయితే మొదటగా షార్ట్ సర్క్యూట్ వల్లనే ఈ ప్రమాదం జరిగిందని చెప్పేసి కూడా చాలామంది భావించినప్పటికీ ఏసీలోని కంప్రెషర్ పేయడం వల్లనే ఈ ప్రమాదం సంభవించినట్లయితే తెలుస్తుంది. అయితే ఈ ఘటనపై కూడా అధికారులు కావచ్చు, అంటే మంత్రులు పొన్నం ప్రభాకర్ కావచ్చు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హుటాహుటిన సహాయ చర్యలు అందించాలని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేశారు. మనం చూసుకోవచ్చు అక్కడికి జిహెచ్ఎంసీ అధికారులతో పాటు పోలీసులు అలాగే ఫైర్ సిబ్బంది అయితే అక్కడ ఉన్నారు. ఇప్పటికే చాలామంది కూడా దాదాపు ఒక పది నుంచి పదిహేను మంది కూడా గాయపడినట్లయితే మనకు సమాచారం అందుతుంది. వీరంతా కూడా మలక్పేట యశోద ఆసుపత్రి కావచ్చు, DO DRDO hospital కావచ్చు, దగ్గరలో ఉన్న ఉస్మానియా హాస్పిటల్ కావచ్చు, వీళ్ళందరినీ కూడా చేర్పించారు. వారిలో కూడా కొంతమంది పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లయితే తెలుస్తుంది. ఏదేమైనా కూడా తెల్లవారుజామున ఆదివారం తెల్లవారుజామున జరిగిన అగ్ని ప్రమాదంలో అయితే ఎనిమిది మంది మృతి చెందడం హైదరాబాద్లో సంచలనంగా మారింది.